ఖమ్మం జిల్లా గ్రామీణ మండల పరిధిలోని గొల్లగూడెం ఆశ్రమ బాలికల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని ఒకరు పరీక్షల మధ్యలోనే హఠాత్తుగా ప్రాణాలు కోల్పోయింది. జూలై 29వ తేదీ మధ్యాహ్నం 3:30. అంతా నిశ్శబ్దంగా ఉంది. పిన్ డ్రిప్ సైలెంట్గా 10వ తరగతి విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు. ఒక క్షణం ప్రతిమ అనే విద్యార్థిని పరీక్ష రాస్తూ ఇంతలోనే ఫిట్స్తో కిందపడిపోవడంతో క్లాస్రూంలో ఒక్కసారిగా హడావుడి. సిబ్బంది వెంటనే స్పందించి ఆమెను సమీప ఆస్పత్రికి తరలించేందుకు ప్రయత్నించారు. ఆపై ఖమ్మం సర్వజన ఆస్పత్రికి తీసుకువెళ్తుండగా మార్గమధ్యంలో ప్రతిమ మృతి చెందింది. చోటుపల్లి గ్రామానికి చెందిన ప్రతిమ ఆశ్రమ పాఠశాలలోనే బోర్డింగ్ విద్యార్థిని. తన కలలు, తన భవిష్యత్తు అంతా ఒక్కసారిగా ఆగిపోయాయి. అయితే కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ, అమ్మాయికి అలాంటివి ఎప్పుడూ లేవు, పాఠశాలలో ఏం జరిగిందో మాకు చెప్పడం లేదు అంటూ దుఃఖసంద్రంలో మునిగిపోయారు. బంధువులు ఆస్పత్రి వద్ద ఆందోళనకు దిగారు. ఫిట్స్ అనేది నేడు ఒక కారణం, కాని అసలు కారణం ఏంటన్నదే తెలియటంలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాల యాజమాన్యం ప్రాథమికంగా స్పందించినప్పటికీ మరిన్ని ప్రశ్నలు ఎదురవుతున్నాయి. విద్యార్థినికి ఫిట్స్ రావడం మొదటిసారేనా? మునుపే ఏమైనా ఆరోగ్య సమస్యల సమాచారం ఉందా? పరీక్షల ఒత్తిడే కారణమా అనే అనుమానాలు ప్రతిమ బంధువుల్లో వ్యక్తమవుతున్న అంతుచిక్కని ప్రశ్నలు. ఇక ఆ క్లాస్రూంలో ప్రతిమ స్థానం ఖాళీ. ఒక విద్యార్థిని మాత్రమే కాదు, ఒక అమ్మాయి కలలు, ఆశలు ఆగిపోయాయి. ఇది అత్యంత హృదయవిదారకమైన ఘటన. విద్యార్థుల ఆరోగ్యంపై, పాఠశాలల్లో మౌలిక సదుపాయాలపై మళ్లీ చర్చ మొదలవ్వాల్సిన సమయం ఇది. ప్రతిమలాంటి మరెవరూ ఇలా నిశ్శబ్దంగా వెళ్లిపోకూడదు. ఉజ్వల భవిష్యత్తు ఉన్న రేపటి పౌరులు భవిత భారంగా ఈ ధరణిని అకాలమరణంతో వీడకుండా చూడాల్సిన, చేయాల్సిన, తీసుకోవలసిన చర్యలు ఇప్పుడు మన కళ్ల ముందు ఉన్నాయి. అత్యవసర పరిస్థితుల్లో పరీక్ష కేంద్రంలో అత్యంత ఒత్తిడికి లోనే యువత ప్రాణాలు పోగొట్టుకోకుండా తగిన వైద్య సేవలు పరీక్ష కేంద్రం వద్ద ఓ నైపుణ్యం గల వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచాలి అనే వాదన వినిపిస్తోంది. ప్రతిమకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం.
ప్రతిమ కుటుంబ సభ్యులకు సానుభూతి ప్రకటిస్తూ ప్రతిమ విద్యార్థినికి శ్రద్ధాంజలి ఘటిస్తుంది Spoorthi India News. Stay tune Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
అంటే మనకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం ఇప్పుడు ఎవరైతే అమ్మాయి చనిపోవడం జరిగిందో, అమ్మాయి మూడుంపావు ప్రాంతంలో వాళ్ళు పరీక్షలు రాస్తున్న సమయంలో తల ఒకవైపు ఒరిగించడం వల్ల వీళ్ళంతా పిల్లలు వారికి చెప్పిన వెంబడే అక్కడ ఉన్న వార్డెన్ గారు, ఏఎన్ఎం గారు ఆమె చేతిలో తాళపు చేతులు పెట్టడం జరిగింది, ఫిట్స్ వచ్చినాయనే భావనతో. దాని తర్వాత ఆ అమ్మాయిని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడానికి అక్కడ ఎవరో తల్లిదండ్రులు వస్తే వారితో ఒక టూ వీలర్ మీద ముందుగా హాస్పిటల్ పట్టుకొద్దాం అనుకుంటే ఆ అమ్మాయి సైకిల్ మోటార్ మీద కొంచెం అంటే ఆమె ఇట్లా ఏమంటారు జంప్ చేయడము, ఎగరడము, అంటే ఎగశ్వాస పీల్చుకోవడం అలా జరిగిందని చెప్పారు. దాంతో పాటుగా ఆమె కొద్దిగా అంటే ఇంకా అసలు కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నప్పుడు ఆమెను తీసుకెళ్ళి మళ్ళీ ఒక 20 నిమిషాల వరకు డ్రెస్ అలాంటివన్నీ మార్చుకొని ఒక తల్లిదండ్రుల ఆటో అక్కడ ఉంటే ఆ ఆటోలో తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. 3:15 ప్రాంతంలో అక్కడ జరిగితే ఇక్కడికి రావడానికి 4:15, 4:30 మధ్యలో వచ్చిందని చెప్తున్నారు. మనకు ఇప్పుడు పోస్ట్ మార్టం చేసి ప్రాథమిక విచారణ వస్తే తప్ప సరి అయిన అంటే ఆధారాలు అంటే ఏమి జరిగింది, ఎలా జరిగింది అనే విషయం మీద మనకు ఇంకా ఆధారాలు దొరకాలి. అదొకటి. రెండు, ఈ విషయంలో పూర్తి స్థాయి విచారణ అనేది రేపు జిల్లా కలెక్టర్ గారు ఆదేశించిన మేరకు ఒక ఏమంటారు ఒక సీనియర్ అధికారితో పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యం ప్రస్తుతం అయితే ఇప్పుడు వారి ఆ మృతికి సంబంధించిన అంటే ఆధారాలు అంటే ఈ కారణాలు ఏంటివి అనేది పోస్ట్ మార్టం నివేదిక వస్తే కానీ మనకు తెలియదు. మనకు చెప్పడం లేదు.
చేయాలి వాటిని వెంటనే.